వైసీపీకి మరొకసారి బిగ్ షాక్ తగిలిందని అనుకోవచ్చు. ఏదైతే ఇప్పటి వరకు గతంలో మాజీ మాజీ లీగల్ సేల్ అడ్వకేట్గా పనిచేసినటువంటి వెంకటేష్ శర్మపై కేసు నమోదు చేశారు. అయితే తన దగ్గరకు వెంకటేష్ శర్మ దగ్గరకు వెళ్ళినటువంటి విడాకుల కోసం వెళ్ళినటువంటి ఒక మహిళను అసభ్యంగా ప్రవర్తించాడని పార్వతి అనే మహిళ కేసు నమోదు చేయడం జరిగింది. మానవరం పోలీస్ స్టేషన్లో వెంకటేష్ శర్మపై కేసు నమోదు చేశారు పోలీసులు. అయితే ఇప్పటి వరకు కూడా తను ఏవైతే ఆ మాజీ వైసీపీకి లీగల్ సెల్ అడ్వకేట్గా పనిచేయడం జరిగింది. అయితే ఇప్పుడు తను అక్కడ మాజీగా ఉన్నప్పటికీ కూడా తను కొన్ని లీగల్గా చాలా కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. తనకు మంచి పేరు ఉండడం కా మంచి పేరు ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో తనకు సంబంధించినటువంటి వీడియోలు కొన్ని వైరల్గా మారుతున్నాయి. తను క్లబ్బుల్లోకి వెళ్ళి ఆడపిల్లలపైన అక్కడ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో దాదాపు పది మంది మహిళలపైన డబ్బులు విసురుతూ కూడా కొన్ని వెకిలి చేష్టలు చేస్తున్నటువంటి వీడియోలు కూడా బయటికి రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఆ ఆ వీడియోలు అనేవి సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతున్నాయి. ఈ వీడియోలను ఎవరు పోస్ట్ చేశారు, అదేవిధంగా ఇప్పుడు పార్వతి అనే మహిళ తను విడాకుల కోసం వెళ్ళినప్పుడు తనపైన ఎవరైతే వెంకటేష్ శర్మ అడ్వకేట్గా ఉండి అలాంటి గౌరవప్రదమైనటువంటి వృత్తిలో ఉండి తనతో అసభ్యంగా ప్రవర్తించాడని కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే వెంకటేష్ శర్మ పైన ఇప్పుడు ఏదైతే కేసు నమోదు చేశారు మానవరం పోలీస్ స్టేషన్లో. అయితే దీనికి సంబంధించి కేసు నమోదైన తర్వాత కూడా ఇలాంటి వీడియోలు బయటికి రావడం, దాంట్లోనూ తను డబ్బుల కట్టలు పట్టుకొని డాన్సులు వేస్తూ మందు తాగుతూ ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా డబ్బులు నోట్లు అనేవి విసిరేస్తూ కూడా ఆ వీడియోలో కనిపించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా తను తను చేసినటువంటి ఏదైతే వృత్తి ఉందో ఆ వృత్తికే తను తను ఇలాంటి పనులు చేయడం వల్ల కూడా అవమానకరమని కూడా చాలా మంది అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. అయితే ప్రస్తుతానికి ఏదైతే మహిళ పార్వతి అనే మహిళ కేసు నమోదు చేసిందో పోలీసులు కూడా విచారణ చేపడుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఈ కేసు నమోదు చేయడం పక్కన పెట్టినట్లయితే ఈ వీడియోలు ఏవైతే బయటకు వచ్చాయో ఆ వీడియోలు అన్ని కూడా ఎవరు బయటికి తీసుకొచ్చారు, అసలు ఎవరు ఇవి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఏవైతే వీడియోలు బయటకు వచ్చాయో ఆ వీడియోలు కూడా తన వ్యక్తిగతంగా ఉన్న వీడియోలు, తన డబ్బు సొంత డబ్బును తను విచ్చలవిడిగా వాడుకుంటారు. కానీ ఏదైతే ఇప్పటి వరకు తనకు వృత్తిపరంగా ఉన్నటువంటి పాపులారిటీ ఉందో తను మంచిగా మంచి అడ్వకేట్గా పేరు పొందారు. ఆ పాపులారిటీని అంతటిని కూడా తను ఇలా దుర్వినియోగం చేసుకున్నారని కూడా సోషల్ మీడియా పరంగా కూడా తనకు ఇప్పటికీ కూడా వ్యతిరేకత అనేది బయటకు వస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఏదైతే మహిళ కేసు నమోదు చేసిందో దానిపైన కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. ప్రస్తుతానికి తను మాజీ వైసీపీకి సెల్ అడ్వకేట్గా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఏదైతే తను ఆ వైసీపీ నేతగా ఉన్న వైసీపీగా ఉన్నప్పుడు కూడా అనేక కేసులలో కూడా తను ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. దాని తర్వాత కూడా ఇలాంటి వీడియోలు బయటికి రావడం పట్ల కూడా తనకు ఉన్నటువంటి పాపులారిటీని తన చేతులారా తనే పోగొట్టుకున్నాడు అని కూడా ప్రస్తుతానికైతే సమాచారం. అయితే ప్రస్తుతం ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి తను ఆ వీడియోస్ ఉన్నాయో ఆ వీడియోస్లో కూడా మనం చూసినట్లయితే ఆ వీడియోస్లో ఆ డబ్బుల కట్టను నెత్తి మీద పట్టుకొని ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి కట్టలు కట్టలుగా ఉండి తను ఆ డ- వెకిలి చేష్టలు చేస్తూ కూడా ఆ మహిళలతో పబ్బులలో కూడా డ్యాన్స్లు వేస్తున్నట్టు కూడా కొన్ని వీడియోస్ బయటికి రావడం కూడా తను రెప్యుటేషన్ కావచ్చు, తన అడ్వకేట్ వృత్తికే తను ఆ, ద్రోహం చేశారంటూ కూడా చాలా మంది అయితే విమర్శలు సోషల్ మీడియాలో ఆ, రావడం జరుగుతుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.